Praise the lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు 28వ అధ్యాయము 20వ వచనం. ఈ హేతువు చేతనే మిమ్మును చూచి మాట్లాడవలనని పిలిపించి తిని, ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ కోసము ఈ గొలుసుతో కట్టబడి ఉన్నానని వారితో చెప్పాను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Gideon Mission Church GMC Shantinagar Nellore వారు, అంతేకాకుండా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ GFI వారు మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నారు. Good morning, have a nice day. మీ అందరినీ ఇలా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, అంటే మీరు వింటున్నారు కాబట్టి కలుసుకున్నట్టే. నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు. అందరూ ఒకేసారి వింటున్నారు కాదు, వేరు వేరు సమయాల్లో యూట్యూబ్ ద్వారా, టీవీల ద్వారా ఇలా వింటున్నారు. ఈరోజు రేపో ఏదో సమయంలో మీరు వింటున్నారు. కాబట్టి వింటున్న మీరు కనెక్ట్ అయ్యాము, దేవుడు మనల్ని కలిపాడు. మన ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్, నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు అంతవరకే. మీరు మాట్లాడింది నాకు వినిపించకపోవచ్చు, మీరు మాట్లాడింది నా దగ్గరికి చేరలేకపోవచ్చు. కానీ మనం కలుసుకున్నాం, దేవుడు కలిపాడు. ఈ మెసేజ్ నేను ఇలా మాట్లాడడాన్ని బట్టి మాట్లాడగలిగే అవకాశం దేవుడు ఇచ్చాడు కాబట్టి మనం కలుసుకున్నాం. God made it possible to meet you all. మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ, ఇప్పటి వరకు ఈ కార్యక్రమాలు చూస్తూ ఒక్కసారి కూడా స్పందించకపోతే నేడే స్పందించాల్సిందిగా కోరుతున్నాం. బ్రదర్, మీ కార్యక్రమాలు చూస్తున్నాం, ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం, మీకు వందనాలండి. ఇంకా కార్యక్రమం చేయండి, ఒక ప్రోత్సాహకరమైన మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఒకళ్ళు నిరుత్సాహకరమైన మాటలు మాట్లాడాలని మీకు అనిపిస్తే అలాగా ధైర్యంగా మాట్లాడండి, దాని గురించి అభ్యంతరం లేదు. ప్రోత్సాహకరమైన మాటలు మాట్లాడే వాళ్ళనే కాదు, ప్రోత్సాహపరచకుండా ఉండే వారిని కూడా వారి కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్న వారిని బట్టి కుంగిపోయేదంటూ ఏం లేదు. కాబట్టి మీ కామెంట్లు, మీ యొక్క విమర్శలకు ప్రేమపూర్వకమైన స్వాగతం పలుకుతున్నాం. సద్విమర్శకు ఎప్పుడు స్వాగతం, సద్విమర్శ ఎప్పుడు ఉండాల్సిందే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ, చిన్న కార్యక్రమం కావచ్చు, నేను ఒక చిన్న సేవకునే కావచ్చు, కొన్ని నిమిషాల సందేశమే కావచ్చు, మీ బిజీ టైంలో టెలికాస్ట్ అవుతున్నటువంటి, ప్రసారం అవుతున్న కార్యక్రమం కావచ్చు. అయినప్పటికీ కూడా కొద్ది సమయాన్ని మీరు కేటాయించాల్సిందిగా కోరుతున్నాం. మీరు బ్రేక్ఫాస్ట్ తింటున్నంతసేపు ఒక 26 మినిట్స్, అలాగని 26 మినిట్స్ బ్రేక్ఫాస్ట్ చేయాలనే రూల్గా సైంటిఫిక్గానే మాట్లాడడం లేదు. మీకు అంత టైంలో మీ మరీ అంత లాంగ్ టైం ఏం కాదు. ఈ సమయం దేవుడు మనకు అనుగ్రహించాడు కాబట్టి మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఒకే సమయంలో ఫిజికల్ ఫుడ్, ఒకే సమయంలో స్పిరిచువల్ ఫుడ్ మీరు సేవిస్తూ, ఆరగిస్తూ, దాన్ని ఆస్వాదిస్తూ మీరు ప్రభు సన్నిధిలో లేకపోతే యూట్యూబ్లో లేకపోతే టీవీ సెట్ల ముందు ఉండాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఛానల్ మార్చొద్దు, పొరపడి మార్చొద్దు. దేవుడు మీతో ఏదో మాట్లాడగలడు, దేవుడు మీతో ఏదో మాట్లాడాలని ఉద్దేశిస్తున్నాడు అనే సంగతి మర్చిపోవద్దు. God want to speak you something. మీతో ఏదో చెప్పాలనుకుంటున్నాడు. He want to convey something with you. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. వేరు కార్యక్రమాలు ఒకే ఛానల్లో లేకపోతే రిమోట్ పక్కన పడేసి గంటల తరబడి మనం చూస్తుంటాం. ఒక మూవీ చూసేటువంటి వాళ్ళు ఆ మూవీని 50 సిట్టింగుల్లోనో 100 సిట్టింగ్లో చూడరు, ఒకే సిట్టింగ్లో దాన్ని కంప్లీట్ చేసి చూడాలని ప్రయత్నం చేస్తారు. ఒకవేళ వాష్రూమ్కి వెళ్ళాలన్నప్పుడు కూడా ఈ మొబైల్ తీసుకుని వెళ్ళి దాన్ని వింటూ ఉండేవాళ్ళు ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో ప్రజలు అలా ఒక మొబైల్తోనూ లేకపోతే ఈ సోషల్ మీడియాతోనూ దీంతో అంతగా కనెక్ట్ అయిపోయారు, అడిక్ట్ అయిపోయారు అని ఎవరైనా అంటే దాని గురించి మనం ఏం చెప్పలేము. అదొక అవసరతలాగా ఏర్పడిపోయింది. ఏదేమైనప్పటికీ దీంట్లో మంచి ఉంది, చెడు ఉంది. మంచిని తీసుకుందాం, చెడును వదిలేద్దాం. ఏది మంచి ఏది చెడు తెలుసుకోకుండా చెడునే మంచిగా భావించి స్వీకరిస్తున్నప్పుడు ప్రమాదాలు వస్తాయి. ఏది మంచో చెడో అనేటువంటి తెలుసుకోవాల్సిన విచక్షణ జ్ఞానం దేవుని వాక్యం ద్వారా మనకు వస్తుంది. The word of God gives us discernment. కాదు, అది మంచిది కాదు, ఇది మంచిది కాదు అని దేవుడు చెప్పినట్టు ఉద్దేశాన్ని దేవుడి వాక్యములో ఇమర్చబడి మనకు అందించబడింది కనుక మనము రైటా రాంగా అనేది మనం తెలుసు. కుడి ఎడమ, కుడికి వెళ్ళాలా ఎడమకి వెళ్ళాలా అనేది దేవుని వాక్యం ద్వారా గైడెన్స్ పొంది అమాయకుల్లాగా అజ్ఞానులుగా ఉండకుండా, పసిపిల్లల జ్ఞానం విషయంలో పిల్లల్లాగా ఉండకుండా, బుద్ధి విషయంలో పెద్దవారిలాగా ఉండండి అని దేవుని వాక్యంలో రాయబడింది. పిల్లల్లాగా ఉండమని రాయబడింది. పాపం చేయకుండా ఉండే విషయంలో పిల్లల్లాగా, బుద్ధి విషయంలో పెద్దల్లాగా, అనగా మెచ్యూరిటీ విషయంలో, అనుభవం విషయంలో అలాగా ఉండండి అని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మీ ప్రార్థన కొరకై, మీ ప్రార్థన సహాయం కోరుతూ ఒక పాంప్లెట్తో మీ ముందుకు వచ్చాను నేను. స్తోత్రం. నిన్న కూడా ప్రకటన చేశాను, ఈరోజు ప్రకటన, రేపు కూడా ప్రకటన చేస్తాను. ఎందుకంటే రేపు లాస్ట్ రోజు, ఇంకా కొన్ని గంటల తర్వాత, లేదు అంటే ఒక 24 కాదు, ఇంకా మరికొన్ని 1.5 రోజులోపు జరగబోతున్నటువంటి ఈ కార్యక్రమం అనగా ఒక 40 గంటల్లోపు జరగబోతున్నటువంటి ఈ మీటింగ్, ఇది మీ కార్యక్రమం, శిష్యత్వపు కూడిక. శిష్యత్వపు కూడిక అనగానే ఇది నాకు సంబంధించింది కాదని మీరు అనుకోవద్దు. This is a meeting designed for you. This is a meeting planned for you. మీకోసం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపరిచినటువంటి కార్యక్రమం. ఇక్కడ ఉన్న సందేశాలు, ఇక్కడ ఉన్న పాటలు, ఇక్కడ ఉన్న ఆరాధన, ఇవన్నీ మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. కనుక don't miss శిష్యత్వపు కూడిక. శిష్యురాళ్ళకి, శిష్యులకి, అందరికీ, శిష్యులు తయారు చేస్తున్న వారికి, వారందరి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో రీసోర్స్ పర్సన్స్గా పాస్టర్ జె ప్రవీణ్ కుమార్ గారు మరియు నేను, అనగా వాక్యం బోధించే వాళ్ళగా, అనగా ఇంచుమించు 1.5 అవర్, 1.5 గంట సేపు మేమిద్దరం దేవుని వాక్యాన్ని అందించబోతున్నాం. అనగా 1.5 గంట సేపు అంటే ఇంచుమించు 90 మినిట్స్ ఒక దేవుని మాటలు తీసుకొని అందించబోతున్నాం. ఆయన ఏం చెప్పబోతున్నారో నాకేం తెలీదు, నేనేం చెప్పబోతున్నానో నాకైతే తెలియదు. కానీ నా చేత దేవుడు ఏదో పలికిస్తాడని, ఆయన చేత ఏదో పలికిస్తాడని, ఆయన పలికింది నేను పలికింది ఒకటిగానే ఉంటుందని, మా ఇద్దరి మధ్యలో ఆత్మ సంబంధమైన ఐక్యత ఉంటుందని. ప్రసంగికులు ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా వాళ్ళ మధ్యలో ఆత్మ సంబంధమైన ఐక్యత ఉండాలి. ప్రసంగికుల్లో ఐక్యత లేనప్పుడు వినేవారిలో ఐక్యత ఉండే అవకాశం లేదు. వింటున్న వారిలో కూడా ఒక ఆత్మ సంబంధమైన, అందరిలో ఆత్మ సంబంధమైన ఐక్యత కలిగిందనుకోండి, ఆ మీటింగ్ అద్భుతంగా జరుగుతుంది. ఆ మీటింగ్ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఆ దినము orchestra, sound system, keyboard, pad, ఏ స్నాక్స్, ఇవన్నీ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి. వాటి కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. దేవుడు వాటన్నిటిని అనుగ్రహించినట్లుగా. నా దగ్గర డబ్బులు ఉన్నాయని నేను కార్యక్రమాలు చేయడం లేదు. డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు చాలామంది కార్యక్రమాలు చేయడం లేదు. డబ్బులు లేవు అయినప్పటికీ ప్రభు వైపు చూసి ప్రభు ఇస్తాడులే, ఇప్పటికి అప్పులు పెరిగిపోయినాయి కదా, అప్పులు అంత కట్టారు కదా అని కొంతమంది అన్నప్పటికీ కూడా యెహోవా ఈరే, దేవుడు చూసుకుంటాడు, దేవుడు అనుగ్రహిస్తాడు. ఒక గొర్రె పిల్లను ఒక పొట్టేలును అనుగ్రహించిన దేవుడు దానికన్నా అధికంగా ఎందుకు అనుగ్రహించడు? అప్పట్లో ఒక పొట్టేలును అనుగ్రహించాడు అంటే పొట్టేలు ఇంచుమించు నాకు కరెక్ట్ ఐడియా లేదు, ఒక 10,000 20,000 ఉండొచ్చేమో. ఈ మీటింగ్ కొరకు మనకు కూడా అంత పెద్ద అమౌంట్ ఏం అవసరం లేదు. భారీ ఎత్తున లైటింగ్స్లో భారీ హంగామాతో ఏర్పాటు చేస్తున్న మీటింగ్, చిన్న మీటింగ్, శిష్యత్వపు కూడిక. కాబట్టి ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. టౌన్ హాల్లో, మన నెల్లూరులోని టౌన్ హాల్లో, విఆర్సి గ్రౌండ్ పక్కన బెంగళూరు బేకరీకి ఎదురుగా ఉన్నటువంటి ఆ టౌన్ హాల్లో, చిన్న హాల్, కింద ఏసీ లేదు, నాన్ ఏసీ హాల్. ఒకవేళ రాబోయే రోజుల్లో ఆ టౌన్ హాల్ పైన హాల్ తీసుకొని మెయింటైన్ చేయాలంటే అది కొద్దిగా ఎక్స్పెన్సివ్ కనుక ఈ చిన్న హాలే వాళ్ళు ఏసీ హాల్గా మార్చగలిగితే, వాళ్ళ మనసులు అలా మార్చబడగలిగితే, నిర్వాహకుల యొక్క మనసులు ఆ చిన్న హాల్లో కూడా ఏసీ ఉండే అవకాశం ఉంటుంది.
తద్వారా వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా కూర్చోవచ్చు ఈ సమ్మర్ సీజన్లో. కాబట్టి దేవునికి అసాధ్యమైన కార్యం లేదు. నేను అక్కడక్కడ కొన్నిసార్లు ప్రార్థన చేస్తుంటాను, ప్రభువా, కొన్ని సంవత్సరాల క్రితం ఓ ప్రాంతానికి, గ్రామానికి వెళ్ళేటప్పుడు సైకిల్ తొక్కుంటూ వెళ్ళేటప్పుడు సింగిల్ రోడ్డు అవతల నుంచి వెహికల్ వచ్చేటప్పుడు ఇక సైకిల్ తొక్కుంటూ వెళ్ళేటప్పుడు అప్పుడు సైకిల్ ఆపేసి పక్క జరుపుకొని ఆ వాహనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సైకిల్ రోడ్డు మీద పెట్టుకొని తొక్కుంటూ వెళ్ళేవాడిని నేను, ఇంకా ఇతర దైవజనులు. ప్రార్థన చేసేవారు, ప్రభువా ఈ పరిస్థితులన్నీ మారాలి, రోడ్డు వెడల్పు కావాలి, రోడ్డు విశాలం చేయబడాలి, అవతల ఒక వెహికల్ వచ్చినా కానీ రోడ్డు మీద దెక్కకుండా మేము సైకిల్ దొక్కుంటూనే ఉండాలి అని ప్రార్థన చేసిన తర్వాత దేవుడు విశాలమైనటువంటి డబుల్ రోడ్డు వేయడానికి దేవుడు సహాయం చేశాడు. ఇప్పుడు ఇక సైకిల్ పోయింది, బైక్ వచ్చేసింది. అంతేకాకుండా ఆ రోడ్డు వైడ్ అయిపోయింది. అవతల ఒక వెహికల్ వచ్చినా కానీ ఇంకా స్పేస్ ఉంటుంది కాబట్టి ఆ రోడ్లోని దేవుడు అలా చిన్న చిన్న ప్రార్థనలు కూడా ఆయన పట్టించుకొని దానికి ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి దేవుడు. ఇవన్నెందుకు చిన్న చిన్న ప్రార్థనలు రోడ్ల గురించి వాటి గురించి? దేవుడు ప్రతిదాన్ని గమనిస్తూ ఉంటాడు. He observes. పెద్దలు అబ్జర్వ్ చేస్తుంటారు మన మాటలు, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, చేస్తుంటారు అని అబ్జర్వ్ చేస్తారు. తర్వాత వాళ్ళకి బాబు ఇలా మాట్లాడింది, అమ్మాయి పాప ఇలా మాట్లాడింది కరెక్ట్ కాదమ్మా అని చెప్తారు. దేవుడు కూడా మన ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు. మనము మన ప్రయోజనార్థం మాత్రం కాదు, నా స్వార్థం కోసం నేను అడిగింది కాదు. రోడ్డు విశాలమైతే బాగుంటుందని నేను ప్రార్థన చేశాను. చాలా చోట్ల రోడ్లు పడ్డాయి, ఊర్లు డెవలప్ అయిపోయినాయి, ప్రదేశాలు డెవలప్ అయిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్నాయి. నేను ఒకసారి ఆరంభంలో తెలంగాణ వెళ్ళొచ్చాను. అప్పుడు నేను అక్కడ ఉండగానే సెపరేట్ అయింది అనే ఒక ప్రకటన జరిగింది. అక్కడ ఉన్న సేవకులు అందరూ సంతోషించారు, మీరు వచ్చారు, ప్రార్థన చేశారు, మా రాష్ట్రం విభజించబడింది, మాకు ఒక ప్రత్యేకమైన రాష్ట్రం ఏర్పడిందని సంతోషపడ్డారు. నేను ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు అసలు మీరు ఎందుకు వెళ్ళారండి, మీరు వెళ్ళబట్టి రాష్ట్రం విభజించబడింది అన్నారు. ఎందుకు చెప్తున్నానంటే నేను, మనము వెళ్ళడం వల్ల కార్యాలు జరుగుతాయి. మనం రాజకీయ నాయకులం కాదు, శ్రీమంతులం కాదు, కానీ మన ద్వారా దేవుడు కార్యాలు జరుగుతాడు. శ్రీమంతుడైన దేవుడు దరిద్రులైన మన ద్వారా, పేదలైన మన ద్వారా దేవుడు కార్యాలు జరిగించగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, చిన్న చిన్న కార్యక్రమాలైనా పెద్ద కార్యక్రమాలైనా ఒక ఆత్మ రక్షించబడి, ఒక ఆత్మ బలపడి, కొంతమందికి అది ఆత్మీయ ప్రయోజనకరంగా ఉంటే చాలు అనేది నా యొక్క ఉద్దేశం. కనుక దయచేసి టౌన్ హాల్లో మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా, రేపే కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో అడ్డగించడం గురించి, అడ్డగించబడ్డం గురించి, హిండరింగ్ గురించి, లేకపోతే అబ్జెక్టింగ్ కావడం గురించి మాట్లాడుకున్నాం. యూదులు అడ్డగించారు, కైసరలోను యెరూషలేమును ఆ ప్రాంతంలోనూ యూదులు అడ్డగించారు పౌలు గారిని. పౌలు గారినే కాదు, సేవకులు ఎవరినైనా కానీ మనుషులు అడ్డగించడానికి సిద్ధంగా ఉన్నారు. అడ్డగించడమే మనుషుల పని, విఘ్నాలు కలుగు చేయడమే, ఆటంకాలు కలుగు చేయడమే. ఏవేవో ప్రశ్నలు అడిగి మీకు పర్మిషన్ ఉందానో, లేదా అది ఉందానో, ఇది ఉందానో, ఇలాగా ఆటంకపరచడం కొంతమంది కొన్ని శక్తుల యొక్క ప్రయత్నం. గమనించండి, ఏ శక్తి సువార్తను ఆపలేదు. ఒకవేళ సువార్త, వీధి సువార్తను ఆపిన వ్యక్తిగత సువార్తను ఎవరు ఆపలేరుగా. ఒకవేళ ఆఫ్లైన్ సువార్తను ఆపిన ఆన్లైన్ సువార్తను ఆపలేరు కదా. కాబట్టి సువార్త మాత్రం ఎప్పుడు ఆగదు, అది ప్రచురించబడుతూనే ఉంటుంది. దేవుని స్తోత్రం. యూదులు అడ్డగించారని యూదుల చేత అడ్డగించబడిన పౌలు, గారడి ఎలుమా చేత అడ్డగించబడిన పౌలు. పౌలుకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఏంటి వీడిలా అడ్డగిస్తున్నాడు? అతనిలో విశ్వాసం పెరుగుతున్నట్టుంది. అతనిలో విశ్వాసాన్ని గుర్తించాడు. ఆ అధికారిలో ఏర్పడింది, ఆ అధికారిలో ఆత్మ సంబంధమైన విశ్వాసం ఆవిర్భవించింది అని అనుకుంటున్న సమయంలో అడ్డగించి పౌలు చెప్పేదంతా ఉట్టిదండి, అదంతా ఉట్టిదేనండి, అదంతా ఊహండి అని ఏదో చెప్పేసరికి, ఏదో డిస్టర్బ్ చేసేసరికి తర్వాత జరిగిన విషయాలన్నీ మనకు తెలుసు. కానీ అడ్డగించబడిన వాడు కొంత సమయం వరకే అడ్డగించాడు. తర్వాత రాయబడిన విషయాలు ఇంకా అడ్డగించబడ్డాడు పౌలు. అంతియోకయలోని ప్రజల చేత అడ్డగించబడ్డాడు. ధర్మశాస్త్రము నెరిగిన ప్రజలు ధర్మశాస్త్రములో ఉన్న క్రీస్తును, మెస్సియాను గురించి ప్రస్తావిస్తున్నప్పుడు అది అలా కాదనో ఇలా కాదనో సొంత జ్ఞానాన్ని వాళ్ళు అపార్థంగా అర్థం చేసుకున్న విషయాల గురించి వాదులాట దిగి వినే వాళ్ళకి సబ్జెక్టు రీచ్ కాకుండా, మెసేజ్ రీచ్ కాకుండా ఏదో ప్రయత్నాలు చేశారు. అది మనం అక్కడ చూస్తున్న విషయాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం మూడో విషయం, అడ్డగించబడ్డాడు. ఎక్కడ అంటే అంతియోకయలో. అందరూ వచ్చారు, అందరూ వచ్చినంత మాత్రం అందరూ అంగీకరిస్తారని లేదు. ఎక్కువ మంది రిజెక్ట్ చేశారు. రిసీవ్ చేసుకున్న కొంతమంది, రిసీవ్ చేసుకున్న లిటిల్ ఫ్లాక్, రిసీవ్ చేసుకున్న రెమ్నెంట్, స్వీకరించినటువంటి చిన్న మంద, స్వీకరించినటువంటి శేషము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం ఆలోచించిన విషయం రెండో తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయంలో అడ్డగించే వాడిని గురించి నేను దాన్ని పోయినసారి అదే నిన్నటి ఎపిసోడ్లో వివరణ ఇవ్వలేదు, ఇప్పుడు కూడా నేను వివరణ ఇవ్వడం లేదు. ఒకవేళ రాబోయే రోజుల్లో పౌలు గారి పత్రికలు మనం ధ్యానం చేసే సమయంలో వాటి గురించి కొద్దిగా డిస్కషన్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అడ్డాలు కొన్ని రోజులు ఉంటాయి, ఆటంకాలు కొన్ని రోజులు ఉంటాయి, అవరోధాలు కొన్ని రోజులు ఉంటాయి. వీటినన్నిటి మనం అధిగమించగలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం చదువుకుందాం. మనకు సమయం లేదు కనుక, మనకి ఇంకా 13 నిమిషాలు మాత్రమే ఉంది కనుక 13 నిమిషాలు కొన్ని విషయాలు చెప్పాలి కనుక మీరు వినాలి కనుక అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 20వ వచనం.
ఈ హేతువు చేతనే మిమ్మును చూచి
ఈ హేతువు చేత అని కాదు, ఈ హేతువు చేతనే, ఈ యొక్క కారణాన్ని బట్టే. ఏ కారణము?
వాళ్ళ మీద నాకేదో నింద మోపాలనో వాళ్ళ మీద నా కోపం లేదు సార్. వాళ్ళు కోపానికి గురై ఆవేశానికి గురై నా మీద నిందేశారు, కానీ నేను అలా చేయదలుచుకోలేదు. ఇట్టి కారణాన్ని బట్టి, ఈ ఒక్క కారణాన్ని బట్టి మిమ్మల్ని చూచి మిమ్మల్ని పిలిపించి మాట్లాడవాలని పిలిపించి తిని ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ కోసము ఈ గొలుసుతో నేను కట్టబడి ఉన్నాను, చూస్తారా అని ఆ ముఖ్యులతో చెప్పాడు. వాడుక భాషలో కూడా చదువుకుందాం. ఈలోపు నేను the passion ట్రాన్స్లేషన్లోంచి టీపీటీలోంచి నేను చదువుతాను. స్తోత్రం, స్తోత్రం. ఒక వ్యక్తి నాకు కొంతకాలం క్రితం అన్నారు, మీరు టీపీటీలో చదువుతున్నారు, అది బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా, అది కరెక్ట్ కాదు కదా అని అన్నారు. అది కరెక్ట్ కాదు. This is not a literal translation, this is a paraphrased translation. ట్రాన్స్లేషన్లో రకాలు ఉన్నాయి. అంటే దీన్ని అరామిక్ బేస్లోంచి తీసుకున్నారనే ఉద్దేశంతో నేను దీన్ని వాడుతున్నాను. అంటే ఇది కరెక్ట్గా యాక్యురేట్ అని నేను చెప్పడం లేదు, అంటే భావమంతా సేమ్. కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, మీరు కేజేవీనో ఎన్ఐవీనో వాడకుండా టీపీటీ ఎందుకు వాడుతున్నారు, టీపీటీని వాడేది ఎవరో కొంతమంది వాడుతున్నారు కదా, మీరెందుకు ఇలా వాడడం అని కూడా ఒక వ్యక్తి అడిగాడు. ఏదో కొత్త ట్రాన్స్లేషన్ పరిచయం చేయాలని కాదు, లేకపోతే రాబోయే రోజుల్లో టీపీటీ తెలుగులోకి వస్తుందని కూడా నాకు నమ్మకం లేదు. ఒకవేళ రాబోయే రోజుల్లో ఒక 2026లో 25లో వస్తుంది అనుకున్నాను, 2026లో ఆర్ఐవి అనేటువంటి ట్రాన్స్లేషన్, రెన్నర్స్ ఇంటర్ప్రిటివ్ వర్షన్ అనేటువంటి తర్జుమా వస్తుంది అనుకున్నాను, అది రాలేదు. ఒకవేళ వచ్చింటేనా దీన్ని ఉంచుకుంటాం పక్కనే, దాన్ని కూడా రెఫర్ చేసుకొని మన అవసరతను బట్టి అది ఇంచుమించు లిటరల్ అండ్ ఇంటర్ప్రిటివ్ వర్షన్ కనుక దాన్ని కూడా రాబోయే రోజుల్లో నేను ఉపయోగించే అవకాశం ఉంది. అంతేకాకుండా వాడుక భాషలో కూడా మనం తెలుగులో ఈ తెలుగు మెయినే కాకుండా ఇంకొక వర్షన్ కూడా మనం వాడుతున్నాం. కాబట్టి బ్రియాన్ సిమ్మన్స్ గారి అన్ని సిద్ధాంతాలతో NAR, new apostolic reformers అనేటువంటి దాన్ని వాళ్ళ సిద్ధాంతాలతో ఏకీభవిస్తున్నానని నేను నా యొక్క ఉద్దేశం చెప్పడం కాదు. నేను వాళ్ళ అన్ని సిద్ధాంతాలతో ఏకీభవించలేను. మనం అందరి విధానాలతో ఏకీభవించలేము. కొందరి విధానాలతో, కొందరి విధానాలతో మనం ఏకీభవించగలం. సరే, ఏదేమైనప్పటికీ ఇందులో ఏదో ఫాల్స్ టీచింగ్స్ కోసం కాదు. మనము నా దగ్గర ఈ బైబిల్ ఉంది, ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్ ఉంది. ఒక్క స్టూడియోలో వాక్యం చెప్పడానికి, మీకు వాక్యం చెప్పడానికి ఇంచుమించు 4 వర్షన్స్ మీ దగ్గర తీసుకొని వస్తున్నాను. నా దగ్గర ఇంకా ఒక 10-15 వర్షన్స్ ఉన్నాయి. అవన్నీ ఎందుకు తీసుకొని రావడం లేదంటే మనకు సమయం లేదు కాబట్టి, ఇది బైబిల్ స్టడీ అనే ఉద్దేశం కాదు కనుక కొద్దిగా ఇన్ఫర్మేషన్ మీకు కొద్దిగా బ్యాక్గ్రౌండ్స్ లేకపోతే కొద్దిగా ఇన్సైట్స్ ఇద్దామనేది నా యొక్క ఉద్దేశం. సరే, ఏదేమైనప్పటికీ 28వ అధ్యాయము 20వ వచనం. స్తోత్రం. నేను చదువుతున్నాను.
This then is the reason I have asked to speak with you. మీతో మాట్లాడడానికి అవకాశం ఇవ్వమని అడిగాను, ఎందుకబ్బా అని మీరు ఆలోచిస్తున్నారు. This then is the reason I have asked to speak with you, so that I could explain these things. నేను మీకు ఈ విషయాలన్నీ బోధించగలను, వివరించగలను, ఎక్స్ప్లెయిన్ చేయగలను. It is only because I believe in the hope of Israel. ఇశ్రాయేలు ప్రజలు లేకపోతే యూదులైనటువంటి వాళ్ళు నిరీక్షిస్తున్న దాన్ని నేను I believe in the hope. ఇశ్రాయేలు యొక్క నిరీక్షణలో నేను విశ్వసిస్తున్నాను. That I'm in chains before you. ఇలా సంకెళ్ళలో ఉన్నానంటే కారణం ఇదేనండి. ఈ గొలుసుల్లో ఉన్నానంటే కారణం ఇదే. I believe in the hope of Israel. Israel యొక్క హోప్ ఎవరు? Who is the hope of Israel or who is the hope of Jews? Israel యొక్క నిరీక్షణ యేసుక్రీస్తే. స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ యొక్క కోరదగిన, వాళ్ళ యొక్క ఇష్టమైన వస్తువు పాత నిబంధన హగ్గయి గ్రంథంలో ఉందనుకుంటాను, 2వ అధ్యాయంలో. The desired thing Jesus. The hope of Israel, Israel యొక్క నిరీక్షణ క్రీస్తు. మన నిరీక్షణ క్రీస్తు, మన నిరీక్షణ అయిన క్రీస్తు అని రాయబడింది. వాడుక భాషలో చదువుకుందాం.
నేను మిమ్మల్ని చూసి మాట్లాడాలని పిలవనంపాను. ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్న ఆశ కోసం
ఇశ్రాయేలు ప్రజల్లో ఉన్నటువంటి ఆశ కోసం, వాళ్ళలో ఒక ఆశ ఉంది, శారీరక ఆశ కాదు, భౌతికమైన ఆశ కాదు, అది ఆత్మ సంబంధమైన ఆశ. ఆశ కోసం
నేను ఈ సంకెళ్ళలో ఉన్నాను అని అన్నాడు.
నేను ఈ సంఖ్యలలో ఉన్నాను, లేదా కట్టబడి ఉన్నాను, బంధించబడి ఉన్నాను, దీని వలన నేను నా స్వేచ్ఛను పోగొట్టుకున్నాను. నిరీక్షణ వలన వాళ్ళు స్వతంత్రులు అవుతారు. నిరీక్షణ వలన కొంతమంది రక్షింపబడ్డారు. నిరీక్షణ ఫలితంగా నేను ఇటువంటి సంఖ్యలలో ఉండిపోయాను, ఇటువంటి నిర్బంధించబడిన స్థితిలో, గృహ నిర్బంధంలో ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, ఈ నిరీక్షణ కోసం, because of the faith. దాని గురించి 4-5 విషయాలు నేను త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. మూలవాక్యం 28, 20 కనుక మూలవాక్యం చదవాల్సిన అవసరం లేదు. నిరీక్షణ కోసం గొలుసులో ఉన్నాడు. గొలుసు ప్రార్థనలో ఉన్నాడని కాదు, చైన్ ప్రేయర్లో లేకపోతే లింక్డ్గా ఉన్నట్టు ప్రేయర్. అందరూ కూర్చొని రౌండ్గా కూర్చొని చేతులు చేతులు పట్టుకొని కొన్ని చోట్ల ప్రార్థన చేస్తుంటారు. మా సంఘంలో గొలుసు ప్రార్థన ఉందండి అని ఓ పాస్టర్ గారు నాతో అన్నారు. నేను చెప్పాను, గొలుసు ప్రార్థన అంటే ఏది, వెండి గొలుసా బంగారు గొలుసా? మేము ఎట్టాగో వెండి బంగారం వాడమండి అని చెప్పాను నేను. సార్ అది కాదు సార్, ప్రార్థన గొలుసు అన్నాడు. అది వేరే విషయం. దేవుని స్తోత్రం. ఒకటి, నిరీక్షణ కోసం ఒక వ్యక్తి గొలుసుతో బంధించబడ్డాడు. తను రోమాలో ఉన్నాడు. AD 62లో 62వ సంవత్సరంలో ఆయన గొలుసుల చేత బంధించబడి ఒక రోమా సైనికుడి యొక్క చేతికి ఇతని చేతిని పట్టుకుని కట్టి, అతని చేతికి ఇతని చేతికి సంకెళ్ళు వేసినట్టుగా ఉన్నారు.
దాంతో అతను సమ్మతిస్తే తప్ప ఇతను బయటికి వెళ్ళలేడు, పారిపోయే అవకాశము లేదు. ఇటువంటి పరిస్థితులు ఆయన చెప్తున్నాడు, పెద్దలారా మీరు నా చేతిలో ఉన్నట్టు ఈ సంఖ్యలు మీరు చూశారు. ఇది చూసినప్పుడు అయ్యో పాపం అని మీకు అనిపించిందో లేదో నాకైతే తెలియదు, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నా కోసం కాదు ఇది, ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ ఫలించడం కోసం, ఇశ్రాయేలుకు మరింత నిరీక్షణ కలగడం కోసం అని కాదు, ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ కోసం. దేవుని స్తోత్రం. వారి యొక్క నిరీక్షణ నెరవేరుతుంది. మెస్సియా రాక జరిగింది, జరుగుతుంది అనుకుంటున్నారు, జరిగింది. ఒకటి నిరీక్షణ కోసం ఆయన గొలుసులో ఉన్నాడు. 26వ అధ్యాయము 6వ వచనం.
అయితే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానం విషయమైన నిరీక్షణ గూర్చి
దేవుడు మన పితరులకు, మన పూర్వీకులకు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు లాంటి వారికి చేసిన వాగ్దాన విషయమైన నిరీక్షణ గూర్చి.
నేను విమర్శింపబడుటకు నిలిచి ఉన్నాను.
ఓకే, నేను ఇప్పుడు నిలబడ్డానండి, ఇలా ముందు నిలబడ్డాను, అగ్రిప్ప రాజు ఎదుట నిలబడ్డాను, అదే ఫేస్తు ఎదుట నేను నిలబడ్డాను. కారణం ఏంటి? కారణం ఒకటే, మన పితరులకు చేసిన వాగ్దాన విషయమైన నిరీక్షణ, the hope regarding to the promise that has given to the forefathers. నిరీక్షణ గూర్చి ఇక్కడేం చూడండి, ఈ హేతువు చేత, ఈ నిరీక్షణను బట్టి, లేదా ఈ నిరీక్షణ కోసం గొలుసులో ఉన్నాను, ఈ నిరీక్షణను గూర్చి విమర్శించబడ్డానికి నిలబడ్డాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, నేను గొలుసులో బంధించబడ్డాను, కారణం నిరీక్షణ కోసమే. నేను విమర్శించబడ్డకు నిలబడి ఉన్నాను, కారణం నిరీక్షణే. మూడో విషయము అక్కడ రాయబడింది 26వ అధ్యాయము అపోస్తుల కార్యములు 7వ వచనం.
మన 12 గోత్రముల వారు ఎడతెగక దివారాత్రము దేవుని సేవించుచు
మన 12 గోత్రముల వారంటే మన ఇశ్రాయేలు ప్రజలని.
నిరీక్షించుచున్నారు.
దివారాత్రులు దేవుని సేవించుచు, 12 గోత్రాల వారంట, ఒక గోత్రం వారని కాదు, లేవి గోత్రములే సేవించేది, మిగతా 11 గోత్రాలు వాళ్ళు కూడా కలిసి లేవి గోత్రీకులు చేస్తున్నటువంటి యాజకత్వాన్ని ఇశ్రాయేలు యొక్క యాజకత్వంగా భావించి చెప్పబడుతున్న సందర్భం ఇది. దివారాత్రములు దేవుని సేవించుతూ ఆ వాగ్దానము పొందుదామని నిరీక్షించున్నారు. ఓ రాజా, ఓ అగ్రిప్ప రాజా, అగ్రిప్ప సార్, ఈ నిరీక్షణ విషయమై యూదులు, నిరీక్షణ విషయమై, పైన 6వ వచనంలో నిరీక్షణను గూర్చి, ఇక్కడ నిరీక్షణ విషయమై 20వ వచనంలో 28, 20 మన మూలవాక్యం నిరీక్షణ కోసం, నిరీక్షణ కోసం, నిరీక్షణ గూర్చి, తర్వాత నిరీక్షణ విషయమై.
యూదులు నా మీద నేరము మోపి ఉన్నారు.
మరలా చెప్తున్నాను, నిరీక్షణ కోసం. ఒకటి నిరీక్షణ కోసం, రెండోది నిరీక్షణ గూర్చి, మూడోది నిరీక్షణ విషయమే. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 24వ వచనం.
అతడు అట్టి
అతడు ఒక జైలు అధికారి ఇంకా పై అధికారుల నుంచి ఆజ్ఞను పొంది కమాండ్ వచ్చి
వారిని లోపలి చెరసాలలో త్రోసి
లోపల చెరసాల లోపలికని కాదు, లోపల చెరసాల్లోకి తోసి
వారి కాళ్లకు బొండ వేసి బిగించెను.
నాలుగు కాళ్లకు, లేకపోతే పౌలు శీలల యొక్క కాళ్ళకి బొండలు బిగించారు. చూసారా? ఇద్దరు సేవకుల యొక్క కాళ్లకు బొండలు బిగించారు. వాళ్ళు సరిగా నడవలేరు. బొండలు లేనోళ్ళు నడిచినట్టుగా నడవలేరు. బొండలు కలిగిన వాళ్ళ నడక కష్టమే. బొండాలు కాదండి, బొండలు. లోకస్తులకు బొండాలు, సేవకులకి బొండలు లేదా బండలు. ఇది వాళ్ళ పరిస్థితి. దేవుని స్తోత్రం. లోకస్తులకి వెండి గొలుసో బంగారు గొలుసో, కానీ సేవకులకి సంకెళ్లతో కూడుకున్న గొలుసు అది. వాళ్ళని బంధించినటువంటి గొలుసు. లోకస్తులకు అలంకరించబడినటువంటి గొలుసు, మెరిసేటువంటి ఒక గొలుసు, కానీ దేవుని సేవకులకు బంధించడానికి ఉపయోగించబడిన గొలుసు. ఒక నిరీక్షణ కోసం, ఫిలిప్పీ పట్టణంలో నిరీక్షణ కోసం బంధించబడ్డాడు. తన నడక, ఆత్మ సంబంధమైన నడకను గురించి బోధిస్తున్నట్టు వాడు, ఆ వ్యక్తి యొక్క భౌతికమైన నడక దెబ్బతినింది. అంటే అతడు కుంటోడైపోయాడని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ఐదో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం.
నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను.
నా కుమారుడైన, నా ఆత్మీయ కుమారుడైన, నా నిజ కుమారుడైన, my true son in Christ, నీతో ఒక విషయం చెప్తున్నాను. నేనేదో నేరస్తున్నైనట్టు నేను సంకెళ్ళ చేత బంధించబడ్డాను. What is this? This is ridiculous. నేనేం తప్పు చేశాను? నేను ఎవరికి చంపింది లేదు. ఇంతకుముందు యోధా మతంలో ఉన్నప్పుడు నేను అలా చేశాను. అప్పుడు నన్ను ఎవరు బంధించిన వాళ్ళు లేరు. నేను బంధించానే కానీ నన్ను ఎవరు బంధించలేదు. కానీ ఇప్పుడు ఏమి చేయనప్పటికీ కూడా ఏదో చేశావని నన్ను బంధించడం ఎంతవరకు కరెక్ట్? ఏదో నేరస్తున్నైనట్టు. ఈ సంఖ్యలు చూస్తున్నప్పుడు సంఖ్యల చప్పుడికి నాకు తెలుసు, ఈ సంఖ్యలు ఏదో రోజు తెగిపోతాయని తెలుసు. సంఖ్యలు నేలను రాలిపడిన శబ్దం నేను వింటానని నాకు తెలుసు. ఈ సంఖ్యల సవ్వడి తొలగిపోవాలి నా దగ్గర నుంచి. ఈ సంఖ్యల సంగీతం తొలగిపోవాలి. స్వేచ్ఛా సంగీతం, స్వేచ్ఛా గానం నేను చేయాలి అని పౌలు యొక్క ఆశ చెప్తున్నాడు. నా కుమారుడా, నేనేదో నేరస్తున్నట్టు. ఏంటిదంతా? రోమీయులు ఇలా కఠినంగా వ్యవహరిస్తున్నారేంటి? యూదులను ఆధారంగా చేసుకుని రోమీయులు ఇలా ప్రవర్తించడం ఏంటి అని చెప్తున్నాడు. ఈ నిరీక్షణ కోసం నాకు సంకెళ్ళు. చదవండి మరొక మాట, 26వ అధ్యాయము అపోస్తుల కార్యములు 29వ వచనంలో రాయబడిన మాట చదువుకుందాం.
అందుకు పౌలు, సులభముగాను తమను మాత్రము కాదు, నేను నా మాట వినిన వారందరూ ఈ బంధకములు తప్ప నా వల్ల ఉండునట్లు దేవుడు అనుగ్రహించుగాక.
పౌలు సులభంగాను దుర్లభంగాను ఈ బంధకములు తప్ప నా నేను స్వేచ్ఛాపరుణే, స్వేచ్ఛ అనుభవిస్తున్నానే, కాకపోతే బంధకాలు ఉన్నాయంతవరకే. మీకు బంధకాలు ఉండకూడదు, మీరు స్వతంత్రులు కావాలి అని అక్కడున్న జనసమూహంతో చెప్పాడు. బంధకాలు. దేవుని స్తోత్రం. ఈ నిరీక్షణ కోసం గొలుసు వచ్చింది, విమర్శించబడ్డం వచ్చింది, నేరం మోపడ్డం వచ్చింది, బొండలు వచ్చాయి, అంతేకాకుండా సంఖ్యలు వచ్చాయి. ఓ నిరీక్షణ కోసం మనం నిర్బంధించబడినప్పటికీ అనేకులలో గొప్ప నిరీక్షణ, యేసుక్రీస్తుని గురించిన నిరీక్షణ కలిగి ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.